దేశ రాజకీయాలను దశాబ్దాల పాటు కుదిపేసిన పేరు, సమాజాన్ని రెండు వైపులా నిలబెట్టిన అంశం కోర్టు తీర్పుతో ముగిసిందనుకున్న అధ్యాయం మళ్లీ తెరపైకి వచ్చింది. పశ్చిమ బెంగాల్లోని ముర్షిదాబాద్లో బాబ్రీ మసీదు పేరుతో జరుగుతున్న నిర్మాణ ఏర్పాట్లు దేశవ్యాప్తంగా కొత్త చర్చకు దారితీశాయి. ఇది కేవలం ఒక నిర్మాణమా లేక మత రాజకీయ సంచలనానికి నాంది పడుతోందా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు తర్వాత శాంతించిందనుకున్న వివాదం మళ్లీ దేశ రాజకీయ అజెండాలోకి వస్తుందా? ముర్షిదాబాద్లో నిజంగా ఏం జరుగుతుంది? ఈ నిర్మాణం రాజకీయంగా ఎవరికి లాభం, ఎవరికి నష్టం? ఎలక్షన్ సమయంలో వివాదం ఎలా ఉండబోతోంది?
పశ్చిమ బెంగాల్లో బాబ్రీ మసీదు మంటలు, ముర్షిదాబాద్లో మసీదు నిర్మాణానికి ఏర్పాట్లు, పనులను అడ్డుకుంటామన్న సీఎం యోగి. పశ్చిమ బెంగాల్లోని ముర్షిదాబాద్ జిల్లాలో బాబ్రీ మసీదు నిర్మాణానికి జరుగుతున్న ఏర్పాట్లు దేశవ్యాప్తంగా మరోసారి చర్చకు దారితీశాయి. దశాబ్దాలుగా భారత రాజకీయాలను, సామాజిక వాతావరణాన్ని ప్రభావితం చేసిన బాబ్రీ మసీదు అంశం మళ్లీ వార్తల్లోకి రావడం విశేషంగా మారింది. ముఖ్యంగా ఈ నిర్మాణానికి సంబంధించిన సమాచారం వెలుగులోకి రావడంతో వివిధ రాజకీయ పార్టీలు, మత సంస్థలు, సామాజిక వర్గాలు తమ తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నాయి. ముర్షిదాబాద్ జిల్లా పశ్చిమ బెంగాల్లో ముస్లిం జనాభా అధికంగా ఉన్న ప్రాంతంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడ అరవై శాతం పైగా ముస్లిం ఓటర్లు ఉన్నారు. ఈ కారణంగా మసీదు నిర్మాణం వంటి అంశాలు స్థానిక రాజకీయాల్లో సున్నితంగా మారతాయి. ఎన్నికల రాజకీయాల్లో మైనారిటీ ఓటర్ల ప్రాధాన్యం ఎక్కువగా ఉండడంతో బెంగాల్ ప్రభుత్వం కూడా ఈ అంశంపై ఆచితూచి వ్యవహరిస్తోందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. మతపరమైన విషయాలు రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగపడే అవకాశం ఉండడంతో ప్రతి చర్యను జాగ్రత్తగా తీసుకుంటున్నట్లు కనిపిస్తోంది. ఈ నిర్మాణం పూర్తవుతుందనే వార్తలతో ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ తీవ్రంగా స్పందించారు. బాబ్రీ మసీదు పునర్నిర్మాణం అసాధ్యమని ఆయన స్పష్టం చేశారు. అలాంటి ప్రయత్నాలు జరిగితే వాటిని అడ్డుకుంటామని కూడా హెచ్చరించారు. తాము ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో ఎలాంటి వెనుకంజ ఉండదని స్పష్టం చేశారు. అయోధ్య విషయంపై తమ పార్టీ గతంలో చెప్పిన మాటలను ఆయన గుర్తు చేశారు. రాముడి జన్మస్థలంలో ఆలయం నిర్మిస్తామని ప్రకటించామని, ఇప్పుడు ఆ లక్ష్యం నెరవేరిందని పేర్కొన్నారు. భారత సంస్కృతి, సంప్రదాయాలు, సనాతన ధర్మం పట్ల గౌరవాన్ని ఆయన ప్రస్తావించారు. అయోధ్యలో నిర్మితమైన రామమందిరాన్ని ఆయన దేశ గౌరవానికి చిహ్నంగా అభివర్ణించారు. దేశం సంక్షోభ సమయంలో శ్రీరాముడిని గుర్తు చేసుకుంటుందని, కానీ సాధారణ పరిస్థితుల్లో ఆయనను మర్చిపోతారని కూడా వ్యాఖ్యానించారు. అదే సమయంలో చట్టం, శాంతి భద్రతల అంశంపై కూడా ఆయన హెచ్చరికలు జారీ చేశారు. చట్టాన్ని పాటించే వారికి ప్రభుత్వం రక్షణ కల్పిస్తోందని, కానీ నిబంధనలు ఉల్లంఘించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. చట్టవిరుద్ధ చర్యల ద్వారా ఏ లక్ష్యాన్ని సాధించలేరని, అలాంటి ఆశలు వమ్మవుతాయని స్పష్టం చేశారు. ఈ వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లోనే కాకుండా సామాజిక వర్గాల్లో కూడా చర్చకు దారితీశాయి.
और हम आज फिर इस बात को कह रहे हैं कि कयामत के दिन तक भी कभी कयामत का दिन तो कभी आना ही नहीं है और इसलिए बाबरी ढांचे का पुनर्निर्माण कभी होना ही नहीं है।
जो कयामत के दिन आने का सपना देख रहे हैं, ऐसे ही सड़गल जाएंगे, कभी वह दिन आने वाला नहीं है। और उनके सपनों को ऐसे ही हम अपनी विरासत को सम्मान देते हुए भारत की गौरवशाली परंपरा को, सनातन धर्म की इस परंपरा को, जैसे प्रधानमंत्री जी ने पच्चीस नवंबर को अयोध्या धाम में आकर के सनातन के प्रतीक श्री राम मंदिर में भव्य केसरिया ध्वज का आरोहण किया था, ये केसरिया ध्वज हमेशा ही भारत के इस गौरव को, सनातन के इस गौरव को आगे बढ़ाने का कार्य इसी मजबूती के साथ करेगा।
బాబ్రీ మసీదు రామజన్మభూమి అంశం కేవలం ఒక స్థలానికి సంబంధించిన వివాదం మాత్రమే కాదు. అది భారతదేశ సామాజిక సమన్యాయం, మత సహజీవనం, రాజ్యాంగ పరిరక్షణ వంటి అనేక అంశాలను తాకింది. సుప్రీంకోర్టు తీర్పు తర్వాత పరిస్థితి శాంతించిందని భావించినప్పటికీ కొత్త పరిణామాలు మళ్లీ చర్చకు కారణమవుతున్నాయి. దేశ ప్రజలు ఇప్పుడు ప్రధానంగా ఆశిస్తున్నది ఏమిటంటే ఏ అంశమైనా చట్టబద్ధ మార్గంలోనే పరిష్కారం కావాలి. సామాజిక ఐక్యతకు భంగం కలగకుండా రాజ్యాంగ పరిమితుల్లోనే చర్యలు కొనసాగాలి. మతపరమైన అంశాలు రాజకీయ వేదికలపై చర్చకు వచ్చినప్పటికీ సామరస్య వాతావరణం దెబ్బతినకుండా ఉండడం అత్యంత ముఖ్యమైనది. ఇక యూపీ సీఎం చేసిన ప్రకటనతో హిందూ సంఘాలు అప్రమత్తమయ్యాయి. కొన్ని సంస్థలు లక్నో నుంచి పశ్చిమ బెంగాల్ వరకు మార్చ్ నిర్వహిస్తామని ప్రకటించాయి. ఈ ప్రకటనతో పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారింది. యూపీ నుంచి బయలుదేరిన కొన్ని హిందూ సంఘాల కార్యకర్తలను పోలీసులు మార్గమధ్యంలోనే అడ్డుకున్నట్లు సమాచారం. భద్రతా కారణాల దృష్ట్యా ముందస్తు చర్యలు తీసుకున్నట్లు అధికారులు పేర్కొన్నారు. అయితే ఈ చర్యలతో ఉద్రిక్తతలు పెరిగాయి. సామాజిక మాధ్యమాల్లో కూడా వివిధ అభిప్రాయాలు వెల్లువెత్తాయి. ఒకవైపు మత స్వేచ్ఛ పేరుతో నిర్మాణానికి మద్దతు పలుకుతున్న వర్గాలు ఉంటే, మరోవైపు చారిత్రాత్మక అంశాలను ప్రస్తావిస్తూ వ్యతిరేకిస్తున్న వర్గాలు కూడా ఉన్నాయి. బాబ్రీ మసీదు రామజన్మభూమి వివాదం భారతదేశ చరిత్రలో అత్యంత సుదీర్ఘకాలం నడిచిన న్యాయపరమైన పోరాటాలలో ఒకటి. అనేక దశాబ్దాల పాటు కోర్టుల్లో కేసులు కొనసాగాయి. ఆరవ సెంచరీలో అక్కడ ఉన్న రాముడి ఆలయాన్ని కూల్చివేసి మసీదును నిర్మించారు. దీంతో వివాదం ప్రారంభమైంది. పదిహేను వందల ఇరవై ఎనిమిదిలో ఆలయాన్ని కూల్చి మసీదును నిర్మించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో హిందువులు అందులో రాముడు, సీతాదేవిల విగ్రహాలను ఉంచారు. మొఘలుల, బ్రిటిష్ వారి హయాంలోనూ ఈ వివాదం కొనసాగింది. ఇప్పటికీ కొనసాగుతోంది. రాముడి జన్మభూమిలోని ఆలయాన్ని కూల్చేసి మసీదును నిర్మించారనే ఆగ్రహంతో పంతొమ్మిది వందల తొంభై రెండులో కరసేవకులు బాబ్రీ మసీదును కూల్చేశారు. దీంతో ఇది మరింతగా చర్చనీయాంశమైంది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది డిసెంబర్లో మసీదులో రాముడు, సీతాదేవిల విగ్రహాలు కనిపించాయి. నాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ నాటి యూపీ సీఎంతో మాట్లాడారు. దీనిపై మాట్లాడాలని, అలాగే విగ్రహాలు మసీదు నుంచి తొలగించాలని చెప్పారు. అయితే దీనిపై హిందువులు ఆగ్రహం వ్యక్తం చేశారు. విగ్రహాలు తొలగించేందుకు నిరాకరించారు. దీంతో అప్పుడు మసీదు గేట్లు మూసుకున్నాయి. అనేక కేసులు, విచారణలు, వాదనలు, ఆధారాలు పరిశీలించిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నవంబర్ తొమ్మిదిన భారత సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పును వెలువరించింది. ఆ తీర్పులో వివాదాస్పద స్థలాన్ని రామజన్మభూమి ఆలయ నిర్మాణానికి అప్పగిస్తూ ముస్లిం వర్గానికి అయోధ్యలోనే ఐదు ఎకరాల ప్రత్యామ్నాయ భూమిని ఇవ్వాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశించింది. ఈ తీర్పు దేశ చరిత్రలో ఒక కీలక మలుపుగా నిలిచింది. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అయోధ్య సమీపంలోని ధన్నీపూర్ ప్రాంతంలో ఐదు ఎకరాల భూమిని మసీదు నిర్మాణం కోసం కేటాయించింది. ఆ స్థలంలో మసీదు మాత్రమే కాకుండా ఆసుపత్రి, లైబ్రరీ, మ్యూజియం వంటి సదుపాయాలతో కూడిన సమగ్ర సముదాయం నిర్మించే ప్రణాళిక రూపొందించబడింది. ఇందుకోసం Indo Islamic Cultural Foundation Development Board ఏర్పాటైంది. నిధుల సేకరణ కార్యక్రమాలు కూడా కొనసాగుతున్నాయి. ఈ ప్రాజెక్టు సామాజిక సేవా కార్యక్రమాలకు కూడా దోహదపడుతుందని నిర్వాహకులు భావిస్తున్నారు. ఇప్పటి పరిణామాల్లో ముఖ్యంగా గమనించాల్సింది ఏమిటంటే, ముర్షిదాబాద్లో జరుగుతున్న నిర్మాణం సుప్రీంకోర్టు తీర్పుతో నేరుగా సంబంధం లేకపోయినా బాబ్రీ మసీదు అనే పేరుతో మళ్లీ భావోద్వేగాలు రేకెత్తిస్తున్నాయి. కమ్యూనల్ గొడవలు ముస్లిం ఓటర్లపై ప్రభావం చూపుతాయనే విశ్లేషణలు కూడా వినిపిస్తున్నాయి. రాజకీయంగా ఈ అంశం వివిధ పార్టీలకు వేర్వేరు విధాలుగా ఉపయోగపడే అవకాశం ఉందని విశ్లేషకులు అంటున్నారు. మొత్తంగా చూస్తే ముర్షిదాబాద్లో మసీదు నిర్మాణం అంశం కేవలం ఒక ప్రాంతీయ విషయం మాత్రమే కాదు. ఇది దేశవ్యాప్తంగా మత సామరస్యంపై, రాజకీయ వ్యూహాలపై, చట్టపరమైన వ్యవస్థపై మళ్లీ చర్చకు దారితీస్తోంది. చరిత్రలో ఎన్నోసార్లు మనం చూసినట్లుగా మతపరమైన అంశాలు సమాజంలో వేగంగా ప్రభావితం చూపుతాయి. అందువల్ల ప్రభుత్వం, రాజకీయ పార్టీలు, సామాజిక సంస్థలు బాధ్యతాయుతంగా వ్యవహరించడం అవసరం. దేశ రాజ్యాంగం అందరికీ మత స్వేచ్ఛను హామీ ఇస్తోంది. ఇదే సమయంలో చట్టాన్ని గౌరవించడం కూడా ప్రతి పౌరుడి బాధ్యత. శాంతి, సామరస్యమే దేశ అభివృద్ధికి మూలాధారం. గతంలో జరిగిన సంఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా ఉండాలంటే చట్టబద్ధ మార్గంలోనే సమస్యలను పరిష్కరించడం అత్యంత అవసరం. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు ఏ దిశగా మలుపు తిరుగుతాయో చూడాలి.